అధ్యక్ష, గతంలో వేరే రాష్ట్రం నుండి వచ్చిన అధికారులను అవమానించారు అధ్యక్ష. వాళ్ళు ఈ రాష్ట్రానికి అలాటైనా, ఈ రాష్ట్రంలో వాళ్ళు సేవలు అందిస్తున్నా వాళ్ళకి వేరే రాష్ట్రం వాళ్ళనే మాట్లాడారు అధ్యక్ష, ఎలక్షన్ కన్నా ముందల అధ్యక్ష. అయినా కూడా వాళ్ళని ఒక రాష్ట్రం వాళ్ళని చెప్పి మాట్లాడిన మాటలు నేను ప్రస్తావించదలుచుకోలేదు ఆ వర్డ్ కాబట్టి చెప్తున్నాను అధ్యక్ష. పర్లేదు, అధికారంలోకి రాగానే మళ్ళీ వాళ్ళకి మంచి పొజిషన్ ఇచ్చారు, చాలా సంతోషం. మన రాష్ట్రానికి వచ్చిన అధికారులకు మంచిగానే చూసుకోవాలి అధ్యక్ష. అధ్యక్ష, మరి ఇప్పుడున్న డీజీపీ గారు ఏ రాష్ట్రానికి సంబంధించిన వాడు అధ్యక్ష? ఇప్పుడు ఎందుకు గుర్తుకు రాలేదు అధ్యక్ష? మరి నిజంగా ఆయన కన్నా సీనియర్లు మన తెలంగాణ అధికారులు లేరు అధ్యక్ష? ఉన్నారు కదా అధ్యక్ష. మీరే ప్రస్తావించారు కాబట్టి మాట్లాడుతున్నాను అధ్యక్ష. ఆ రోజు అధికారంలో మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు మరీ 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 ఆ రోజు అధికారుల గురించి అట్లా మాట్లాడితే వాళ్ళ ఆత్మస్థైర్యం దెబ్బతినలేదు అధ్యక్ష? దెబ్బతిన్నది కదా అధ్యక్ష. మరి ఆ రోజు మీరే మాట్లాడారు, మళ్ళీ ఈరోజు మీరే తీసుకొచ్చారు. మరి జూనియర్ని, సీనియర్లు ఉండగా జూనియర్ని తీసుకొచ్చి మీరు డీజీపీని చేశారు, ఎందుకు అధ్యక్ష? మరి దయచేసి ఆలోచించమని కోరుతా ఉన్నాను అధ్యక్ష. అధ్యక్ష, నాకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ తెలిసింది అధ్యక్ష. మరి వీళ్ళ క్యాబినెట్లో రాష్ట్రానికి డీజీపీని ఎవరిని పెట్టాలనేది మంత్రులందరూ కూర్చొని ఒక పేరు చెప్పారు అధ్యక్ష. బయటకు వచ్చేసరికి వేరే పేరు మీద జీవో వచ్చింది అధ్యక్ష. మరి మీ ముఖ్యమంత్రి గారు ఏంటంట, మా ముఖ్యమంత్రి గారు ఏంటంట ఆ రోజు ఒకసారి గమనించమని కోరుతా ఉన్నాను అధ్యక్ష.